మీడియా వారికి నమస్కారాలు. మరి ఈ అనంతపురం మాజీ ఎమ్మెల్యే మరియు ప్రస్తుత మేయర్ వసీం గారు తెలుగుదేశం పార్టీ గురించి మరియు అనంతపురం నగరం గురించి మరి అనేక విషయాలు, మేము అవినీతి చేయలేదు అని ప్రెస్ మీట్ పెట్టి మా భాష గురించి, తెలుగుదేశం పార్టీ గురించి చాలా విధాలుగా చెప్పడం జరిగింది. మేయర్ వసీం, మీకు ఒకటే చెప్తున్నాము, మున్సిపాలిటీలో మీరు చేసిన అవినీతి త్వరలోనే బయటకు పెట్టి మీ వైఎస్ఆర్ పార్టీ చేసిన అవినీతి త్వరలోనే బయట పెడతాం. డంప్ యార్డ్ గురించి మీరు చెప్తున్నారు, 26 కోట్లు మీరు శాంక్షన్ లెటర్ పెట్టారు. 3,32,000 టన్నులకి టన్ను ప్రకారం 800కి మీరు ఆ శాంక్షన్ లెటర్ పెట్టడం జరిగింది. కానీ ఆ డంప్ యార్డ్ 689 రూపాయలకి మీకు శాంక్షన్ లెటర్ ఇవ్వడం జరిగింది. 22,88,44,000కి ఆ డంప్ యార్డ్ క్లీనింగ్కి మీకు శాంక్షన్ లెటర్ ఇవ్వడం జరిగింది. కానీ మీరు ఆ డంప్ యార్డ్ పని అయిపోయినట్లు మీ కౌన్సిల్లో సంతకాలు పెట్టించి హైదరాబాద్ కంపెనీకి మీరు డబ్బులు ఇవ్వడం వాస్తవమా కాదా? ఎక్కడ డంప్ యార్డ్ క్లీన్ అయ్యిందని నేను ఈ సభాపూర్వకంగా ఈ మీడియా ద్వారా మీకు తెలుపుకుంటున్నాను. ఎక్కడ పెట్టిన చెత్త అక్కడే ఉంది. డబ్బు మీకు గబ్బు అనంతపురం నగరానికి అని నేను అడుగుతున్నాను. అలాగే గత ప్రభుత్వంలో హాస్పిటల్లో 5 లక్షల రూపాయలు నెలగా మీకు కమిషన్లు అందలేదా అని నేను అడుగుతున్నా. మీకు మీ అంకులకి 5 లక్షల రూపాయలు మీ అంకులకి నెల ద్వారా హాస్పిటల్ నుంచి పోయిండేది వాస్తవమా కాదా అని నేను అడుగుతున్నా. అలాగే ఆలము ద్వారా క్లోరిన్ ద్వారా నీళ్ళల్లో కలపడం ఈ అనంతపురం నగరానికి వాటర్ శుద్ధి చేయడానికి అది నీళ్ళల్లో కలుపుతారు.
అందులో కూడా మీరు నెలవారీగా కమిషన్లు మీ అనంత వెంకట్రామరెడ్డి అంకుల్కి నెలవారీగా కమిషన్లు ఎంత ఇచ్చారని నేను ఈ ప్రెస్ ద్వారా అడుక్కుంటున్నాను. మీరు కమిషన్లో దారిలో పడి ఈ అనంతపురం నగరానికి 3 నెలలు మురిక్కాలు నీళ్లు తాపించారు. మీరు మర్చిపోయారా వసీం గారు అని నేను అడుగుతున్నా. అలాగే ఈ డ్రైనేజ్ కాలువలు కానివ్వండి, రోడ్లు కానివ్వండి, ఎన్ని కమిషన్లు మీరు తిన్నారని రాబోయే రోజుల్లో మేము దీన్ని బయట పెడతాము. అలాగే వటలరీ గార్డెన్ అని ఫ్లేవర్ల కింద గార్డెన్లు నిర్మించారు. ఆ గార్డెన్లలో ఎన్ని తప్పులు జరిగాయి, ఎన్ని డబ్బులు మీరు మింగేశారని త్వరలోనే మేము బయటికి తీస్తాము. అలాగే మీరు ఎన్నో ఎన్నో విషయాలు ఈ మున్సిపాలిటీలో మీరు చిన్న భిన్నం చేశారు. రాబోయే రోజుల్లో తస్మాత్ జాగ్రత్త. ఏదన్నా మాట్లాడేటప్పుడు మీరు ఆలోచించి మాట్లాడాలా. మీరు ఎన్ని విషయాల్లో అవినీతి చేశారు చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఎన్టీఆర్ మార్క్ రోడ్లో మొక్కలు నాటుతామని చెప్పి మొక్కలకి డబ్బులు శాంక్షన్ చేయించి ఆ ఎరువులకి ఎన్ని డబ్బులు మీరు తినేశారు. ఒక్క మొక్కైనా ఆడ పెంచడం జరిగిందా అని నేను అడుగుతున్నాను. ఇలాగే రాబోయే రోజుల్లో మీకు చెప్తున్నాము. అలాగే మా తెలుగుదేశం పార్టీ భాష గురించి మీరు మాట్లాడుతున్నారు. భాష సరిగ్గా మాట్లాడాలా, భాష నాలుగు కోస్తామంటారు, అదంటారు, ఇదంటారు అని చెప్పి చెప్తున్నాము. మీ గత ప్రభుత్వంలో 5 ఏళ్ళలో మీరు పార్లమెంట్లో కానీ బయట కానీ ఏ విధంగా మాట్లాడారు, ఏ విధంగా ఇళ్లలోకి చొరబడ్డారని ప్రజలు గమనించే 23,023 ఓట్లతో మాకు మెజారిటీ ఇచ్చారని, మీకు ఇళ్లల్లో కూర్చోబెట్టారని తెలుపుకుంటున్నాము. అలాగే మీ వెంకట్రామరెడ్డి అంకుల్కి ఇంట్లో కూర్చోబెట్టారు. మీ కార్యకర్తలకే మీరు సరిగ్గా చూసుకోలేదు. మీ రాష్ట్ర నాయకులు తాడపత్రి బస్టాండ్లో మీటింగ్ పెడితే మీ కార్యకర్తలే వద్దన్నా అనంత వెంకట్రామరెడ్డికి టికెట్ ఇవ్వద్దని చెప్పడం వాస్తవం కాదా అని నేను అడుగుతున్నా. ఇలాగే చెప్పుకుంటూ పోతే చాలా అవినీతి మయం చేసిన అనంతపురాన్ని చిన్నాభిన్నం మీరు మీ అనంత వెంకట్రామరెడ్డి అంకుల్ చేశారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.